నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
ఈరోజు మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టునకు పూర్తయినట్టు చూపించి పైలాస్ను ఆవిష్కరించటం పట్ల ప్రజలు నవ్వుకుంటున్నారని అన్నారు.
అలా పదకొండు నెలలు తీసుకున్నటువంటి మీరు ఈ రాష్ట్రానికి, రైతాంగానికి వ్యతిరేకులు. ఎందుకంటే టన్నల్ పూర్తి కాలేదు, అప్పుడు వచ్చి ఏమి ఉద్ధరిద్దామని అంటే ఎలక్షన్ ట్రెండ్ కోసం, ఎలక్షన్ స్టంట్ కోసం మీరు ఈ ప్రాంత ప్రజల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటూ ఇన్ని రోజులు పబ్బం గడిపిందే కాకుండా మరలా ఈరోజు మభ్యపెట్టేదానికి కూడా వస్తూ ఉన్నందుకు చాలా సిగ్గైతా ఉంది. టన్నల్ పూర్తయిందా మీ గుండె మీద చేసుకొని చెప్పమనండి, లేదంటే ఏదైనా భగవంతుడి దగ్గరకు, దేవుడి దగ్గరికి వస్తున్నాం కనుక్కోండి. ఎలా ఇలా అయితే ఈ ప్రాంత ప్రజల మనోభావాలు గౌరవించి వీళ్ళ అనుగుణంగా పనిచేయాల్సినటువంటి మీరు ఈ రోడ్డుకి ఒక్క రూపాయి విధించకుండా నిర్వాసితుల నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవమా కాదా? ఆ నిర్వాసితులు ఈరోజు రోడ్ల పాలై కట్టుకోవడానికి ఇల్లు లేక, డబ్బులు లేక ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి మాట వాస్తవం కాదా? మళ్ళా ఈరోజు అధికారంలోకి రెండోసారి మీరే రావాలన్నటువంటి తాపత్రయంతో ప్రాజెక్టులన్నీ ఓపెన్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మీరు వెళ్ళిపోయిన వెంటనే ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇది ఎంత నీచమైనటువంటి రాజకీయమో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. రెండోది, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా, వెలుగొండ ప్రాజెక్టు జాతికి అంకితం చేయాలన్నా, వెలుగొండ ప్రాజెక్టుకు నీళ్ళు వచ్చి పెద్ద చెరువు పొదిలి పెద్ద చెరువు ద్వారా మొత్తం పొదిలి మండలం వరకు సాగర్ జలాలు అందే విధంగా చేయబోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావాలో, విధ్వంసాలు సృష్టించి విధ్వంసం అంటే ఎట్లా ఉంటుందో చూపించి ఈ యొక్క రాష్ట్ర ప్రజలను అనుక్షణం భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి కావాలో తెచ్చుకునే సమయం అతి త్వరలో ఉంది. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడని ఎవరూ ఊహించలేదు. ఇష్టం వచ్చినట్టు అన్నీ పెంచుకుంటూ మళ్ళా మేము ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్పి చెప్పుకుంటూ ఈరోజు ప్రజలకు రాబోతా ఉన్నారు. అసలు ఈ ప్రాంత ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకానికి మీరు అసలు ఈ ప్రాంతంలో పర్యటించే అర్హత లేదు. ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఐదు మీటర్లు సొరంగం కొట్టి పూర్తయిందని ఏ రకంగా చెప్పబుద్ధి అవుతా ఉంది మీకు? మీ మనస్సాక్షి అంగీకరిస్తూ ఉందా? ఓట్లు దండుకోవడానికి మళ్ళా ఇప్పుడు ఐదేళ్ల తర్వాత మళ్ళా మా డివిజన్కి వస్తూ ఉన్నారు. వచ్చేవాళ్ళు తెలుగుదేశం పార్టీని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలనో కూడా చూస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులమందరం ఒక తాటి మీదకి వచ్చి ఒక సంఘటిత సంఘటితమై ఈ దుర్మార్గపు చర్యను గ్రామాల్లోకి తీసుకొని పోయి ప్రజలందరికీ తెలిసేలా చేసి ఈ వెలుగొండ ప్రాజెక్టు విషయంలో జరిగిన మోసాన్ని, అన్యాయాన్ని తెలియజేస్తూ మోసం చేయొద్దు ఈ ప్రాంత రైతాంగానికి, ఈ ప్రాంత ప్రజలకు అనేటువంటి ఒక నినాదంతో మేము కూడా ముందుకు పోవాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. మా యొక్క ఎర్రగొండపాలెం మన గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు వచ్చిన తర్వాత మాట్లాడుకొని ఈ వెలుగొండ ప్రాజెక్టు మీద ఒక కార్యాచరణ రూపొందిస్తాం. ఇటువంటి దుర్మార్గాల్ని ఇంకా చూస్తూ సహించం. ఈ అమాయక ప్రజల జీవితాలని పణంగా పెట్టం. ఈ అమాయకుల యొక్క జీవితాలతో ఆడుకోవాలని చూస్తున్నటువంటి మిమ్మల్ని వదిలిపెట్టం. దయచేసి మీరు ఈ పైలాన్లు ఆవిష్కరణలు, ఈలాన్లు ఆవిష్కరణలు ఆపితే మంచిగా ఉంటుంది. లేకపోతే నువ్వు ఎంత ఆనందంతో చేసుకుంటున్నావో అంతే ఆనందం, అంతే భారంతో, అంతే దుఃఖంతో నీకు ఇబ్బంది పెట్టే సమయం దగ్గరికి తీసుకుని వస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సరిపోద్ది.